తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎన్నికల కమిషన్కు సరైన సమయంలో జరగాల్సిన ఎన్నికలను మరో మూడు నెలల ముందు కూడా చేసుకునే అధికారం కేంద్ర ఎన్నికల కమిషన్కు ఉన్నది. అటువంటి సందర్భంలో ఏడు మాసాల్లోనే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో కరీంనగర్ జిల్లాలో టీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్సీ అయినటువంటి కౌశిక్ రెడ్డి యొక్క అరాచకం, ఒక రౌడీజం, ఒక బెదిరింపులు పరంపర తీవ్రంగా కొనసాగుతున్నది. కరెక్ట్గా మూ నాలుగు రోజుల క్రితం జమ్మికుంటలో కమలాపూర్ నియోజక హుజురాబాద్ నియోజకవర్గ స్థాయి జెడ్పీటీసీలు ఎంపీటీసీల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో అంతర్గత సమావేశం, అది టీఆర్ఎస్కు సంబంధించి అందరి సెల్లులు ఆఫ్ చేసి స్విచ్ ఆఫ్ చేయమని చెప్పి అతని భాష, అతను వ్యవహరించిన తీరు చాలా తీవ్రంగా ఉన్నది. అతను అతని జేబులోకి వెళ్ళి ఇచ్చినట్టు దళిత లంజ కొడుకులు, దళిత బంధు తీసుకున్న దళిత లంజ కొడుకులు, ఆ లంజ కొడుకుల అసలు మన టీఆర్ఎస్ వైపున లేరు, వివిధ పార్టీలలో ఉన్నారు ఈ నియోజకవర్గంలో అని భాషను పదే పదే సంబోధిస్తుంటే అందులో ఒక ఆరుగురు దళిత ఎక్స్ జెడ్పీటీసీలు, ప్రెసిడెంటు, ఎంపీపీలు ఉండి ఆ క్రమంలో ఇదేంటి అని అడగక ఒక వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన మనోహర్ రావు గారు లేచి ఈ భాష సరైనది కాదు, కౌశిక్ను మార్చుకోమని లేవ లేవనెత్తితే మేము ఒకరు ఒకసారి కాదు వంద సార్లు అంటామని ప్రదీప్ రెడ్డి అని ఒక వ్యక్తిగతమైనటువంటి అప్పు ఎగబెట్టడం కోసం ఒక ఆర్టీఓను కిడ్నాప్ చేసి హత్య చేయబడ్డ ప్రదీప్ రెడ్డి, హత్య చేసిన ప్రదీప్ రెడ్డి శనిగరం, అదేవిధంగా శమ్మునుపల్లె కమలాపూర్ మండలం శమ్మునుపల్లె సర్పంచ్ వెంకటరెడ్డి ఒక్కసారి కాదు వంద సార్లు అంటాం దళిత లంజకొడుకులని, ఏం చేస్తామని మనోహర్రావు పైన ఘర్షణ పడినటువంటి దానిని దళిత సమాజాన్ని కించపరుస్తూ తిట్టినటువంటి కౌశిక్ రెడ్డి పైన విచారణ జరిపించి అతని పైన ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు నమోదు చేయడంతో పాటు టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఈ విషయాన్ని మాజీ ఎంపీ వినోద్ కుమార్ను దృష్టికి తీసుకెళ్లారు. గంగుల కమలాకర్ గారికి చెప్పారు. ఇలాంటి పదజాలాన్ని ఉపయోగిస్తూ నిర్వహించినటువంటి కౌశిక్ రెడ్డిని తక్షణమే గ్రామాలకు రాకుండా దళిత సమాజం ఎక్కడికక్కడ కౌశిక్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాలని కమ్యూనిస్టు పార్టీ దళిత సోదరులందరికీ పిలుపునిస్తున్నాం. ఇలాంటి వ్యక్తి తక్షణమే దళిత సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా కౌశిక్ రెడ్డి వ్యవహరించే తీరు పట్ల దళిత సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ అతని కార్య అతన్ని అడ్డగించాలని, అతని కార్యక్రమాలను బహిష్కరిస్తూ అతన్ని బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే, దళిత సోదరులందరూ దళిత సమాజం క్షమాపణ చెప్పకపోతే నిరసన తెలియజేయాలని పిలుపునిస్తున్నాం. అదే సందర్భంలో అది అంతర్గతమైనటువంటి వాళ్ళ సమావేశమైన నిన్న జెడ్పీ చైర్మన్ ఒక దళిత సోదరిని ఆమెను పదే పదే కించపరుస్తూ అవమానపరుస్తూ నిండు సభ సమా సభలో కంటతడి పెట్టిందంటే కౌశిక్ రెడ్డి యొక్క అరాచకం, ఆయన అక్రమాలు, ఆయన దుర్మార్గపు చర్యలు ఏ విధంగా ఉన్నాయో బహిరంగంగా అందరూ టీవీలలో చూశారు. ఆ సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. ఏదైనా రాజీ పరచడానికి స్థానిక మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, వినోద్ గారు ప్రతిమా హోటల్ తీసుకెళ్లి చర్చలు జరిపినా, దీనిని బయటికి వెళ్ళొద్దు అని చెప్పినా ఇది టీవీలలో ప్రత్యక్ష ప్రసారం కావడంతో దళిత సోదరులు జీర్ణించుకోరు. దళిత ఆడబిడ్డలు కానీ ఎవరైనా ఒక సోదరిమణిని కించపరిచే విధంగా చేయడం పట్ల కమ్యూనిస్టు పార్టీ చూస్తూ ఊరుకోదు. ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా కార్యక్రమాల్లో లోపాలున్నా అంతర్గతంగా మాట్లాడుకొని చేసుకోవడం తప్ప ఆమె సోదరిమణి కంటతడి పెట్టి ఏడిసిందంటే ఎంత మానసిక రోదన గురి చేశారో అర్థమవుతుంది. కాబట్టి కౌశిక్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలని ఆ పార్టీకి సలహా ఇస్తున్నాం. దళితులందరూ, దళిత సోదరులు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున అతని పైన తిరుగుబాటుకు సిద్ధం కావాలని కూడా కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు.